హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. చూడండి, సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. మా ఇంటి ముందు వ్యూ అన్నమాట ఇదంతా కూడా. మా ఇంటి ముందే కొంచెం దూరంలో గుట్టనైతే ఉంటుంది. ఇక చెట్లు కనిపిస్తున్నాయి కదా, కొంచెం మంచులాగానే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సూర్యుడు ఎంత నీట్గా కనిపిస్తున్నాడో. ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు అన్నమాట సూర్యుడు. ఈ వ్యూ అయితే చూసారు కదా, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎర్లీ మార్నింగ్ రోజు ఇలా వ్యూ చూస్తే మాత్రం చాలా అంటే చాలా మనశ్శాంతంగా అనిపిస్తుంది, మనసుకి ఏ టెన్షన్స్ లేకుండా. ఇక మా అత్తమ్మ పొద్దున్నే లేచి కల్లాపి చల్లి ముగ్గైతే వేస్తుంది. అది చూసిన మామూలు ముగ్గు డబ్బా పైన మూత అయితే ఉంటది కదా, ఆ మూతలో ముగ్గు వేయమని మా అత్తమ్మని ఆ ముగ్గు తీసుకొచ్చుకొని ఇక్కడ ముగ్గు అయితే వేస్తుంది మా అమ్ముల తల్లి. ఇక అంతకుముందు అయితే మాకు ఆవులు అయితే ఉండేటివి. ఇక ఆవులు అమ్మిన తర్వాత పెండ దొరకడం చాలా అంటే చాలా కష్టమైపోయింది. అందుకని చెప్పేసి ఆకిలి కొంచెం తెల్ల తెల్లగా ఉంది. ఎప్పుడైనా కూడా పచ్చగా ఉంటుండే ఆకిలి. ఇక ఇప్పుడు పెండ దొరకడం కూడా చాలా కష్టమైపోయిందనమాట. ఇక మేము అక్కడి నుంచి మా ఇంటి దగ్గర నుంచి కరీంనగర్కి అయితే వచ్చేసాము. ఇక నైటే బోళ్ళన్నీ కూడా తోమేసి పెట్టేసుకున్నాను నేను. ఎప్పుడైనా కూడా మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నైటే తోమేసి అయితే పెట్టేసుకుంటాను బోళ్ళు. ఎందుకంటే మళ్ళీ పొద్దున తోమడం అంటే చాలా కష్టం అయిపోతుంది. అందుకని చెప్పేసి నైటే తోమేసుకొని పెట్టేసుకుంటాను, పొద్దున ఈజీగా అయిపోతుంది పని. అందుకని చెప్పేసి ఇక చిన్నుకైతే హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. రైస్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చిన్ను కోసం ఈరోజు స్నాక్స్కి అయితే నేను చపాతీ అయితే చేస్తున్నాను. ఇక ఇప్పుడైతే హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా స్కూల్లో అయితే ఉండాలి అని చెప్పేసి అన్నారు. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వరకు వదిలిపెట్టేస్తారు స్కూల్ నుండి. ఇక అంతసేపు ఆగడం అంటే చాలా కష్టమైపోతుంది. పొద్దున్నుండి ఏం తినకుండా ఉండడం అంటే కష్టమైపోతుంది. చిన్నుకి నేను పాలు కూడా తాగిపించను, ఎందుకంటే నంజొస్తుంది అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను పిల్లలిద్దరి మందం అయితే. అంత పొద్దునైనా కూడా ఒక రెండు ముద్దలంతా అన్నం అయితే తినిపించాను. మనకే తినాలనిపించదు అంత ఎర్లీగా. ఇక మా Chinnu అయితే వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని అన్నాడు. పాలైతే ఎలాగూ తాగిపించను నంజని. ఇక మళ్ళీ ఆకలేస్తే ఎలాగో ఎలా అని చెప్పేసి ఒక రెండు ముద్దలంతా అన్నం అయితే తినిపించేశాను. అప్పటికైనా వద్దు వద్దు అంటూనే ఉన్నాడు, అయినా సరే తినిపించేశాను. హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. ఇక పిల్లలకి ఉప్మా, చపాతి ఇలాంటివి పెడితే కొంచెం బెటరు, ఎందుకంటే స్టమక్ ఫుల్ఫిల్ అయిపోయి ఉంటుంది వాళ్ళకు. మనం మళ్ళీ ఇంటికి వచ్చేదాకా కూడా ఆకలి అనేది అయితే ఉండదు. ఇక నార్మల్గా మనం ఫుల్ డే అప్పుడు ఏంటంటే లైట్ ఫుడ్ పెడుతూ ఉంటాము. స్నాక్స్కి చిప్స్ అలాంటివి పెడుతూ ఉంటాము, చేగోడీలు కార పెడుతూ ఉంటాము కదా. అలాంటివి పెడితే ఏంటంటే అవి తిన్నా కూడా తిననట్టే అనిపిస్తాయి కాబట్టి ఇలా చేసి పెడితే బెటర్ అనేది నా ఫీలింగ్. అయినా రెండు చపాతీలు అయితే పెట్టేశాను నేను. అవి కూడా తింటాడో తినడో తెలియదు. ఎప్పుడైనా సరే మమ్మీ నేను ఇలా ఓపెన్ చేసి తిన్నానో లేదో కొంచెం తినగానే క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటారు మా టీచర్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు Chinnu. ఎప్పుడైనా సరే Chinnu అనే కాదు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అంతే. ఇలా క్లోజ్ చేసి ఇలా ఓపెన్ చేసి తిన్నామో లేదో మా మేడం క్లోజ్ చేయమంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు పిల్లలు మేము ఈవినింగ్ టైంలో వచ్చేటప్పుడు. ఇక అంతే, సగం సగం తిండే స్కూల్లో అయితే. నేను ఎప్పుడు చేసినా సరే మడత రొట్టెనైతే చేస్తాను. ఇక నాకైతే ఇలా చేయడమే అలవాటైపోయింది. ఎప్పుడు చేసినా సరే ఇలానే చేస్తూ ఉంటాను. కొందరైతే నార్మల్గా పిండి వేసి చేస్తూ ఉంటారు. నేనైతే అలా ఏం చేయను, ఎక్కువ ఆయిలే యూజ్ చేసి చేస్తాను నేను ఎప్పుడు చేసినా సరే. మంచిగా పిండి అయితే మంచిగా కలిపి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేస్తాను. ఇక పిండి నానిన తర్వాత చాలా మంచిగా వస్తాయి స్మూత్గా చపాతీలు. మనం ఎంత మంచిగా పిండిని కలిపే కలిపితే అంత మంచిగా అంత పర్ఫెక్ట్గా వస్తాయి మనకు చపాతీలు. ఇక ఇక్కడ ఒక ఫోర్ చపాతీలు అలా అయ్యాయి. మా చిన్నుకు రెండు పెట్టేశాను, అమ్ముల తల్లికి ఒకటైతే ఇచ్చేసాను. తనైతే తిన్నది. తనకు ఫీవర్ అయితే వస్తుంది ఒక టూ డేస్ నుంచి. ఒకరికి కాకపోతే ఒకరికి, ఒకరికి కాకపోతే ఇంకొకరికి అన్నట్టుంది పరిస్థితి ఇంట్లో. ఇక మొన్నటాక చిన్నుకు వచ్చింది కదా ఫీవరు, ఇప్పుడైతే అమ్ముల తల్లికి వచ్చింది. ఇక తనకి వాళ్ళిద్దరిని కూడా ఫ్రెష్ అప్ చేయించి చిన్నుకైతే కొంచెం రైస్ తినిపించి అమ్ముల తల్లికి ఒక చపాతీ అయితే ఇచ్చేసాను. తను తిన్నది చపాతీ. ఇక సిరప్ అయితే వేసేసాను, జ్వరంది తగ్గింది ఫీవరు, ఇప్పుడైతే ఓకే పర్లేదు. మళ్ళీ నైట్ అయితే వస్తుంది జ్వరము. మా Chinnu ఏంటంటే మా చిన్నుకు జ్వరం వస్తే అసలు మొత్తం లేవ్వని కూడా లేవడు వాడైతే. ఇక మా అమ్మ తల్లి అలా అయితే కాదు, చా తనైతే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది ఫీవర్ వచ్చినా సరే. పిల్లలు కొంచెం పెద్దగా అయ్యేదాకా బాధనే పిల్లలతోటి, ఏదొచ్చినా మనమే తట్టుకోము. మనకేమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే అలాంటి పిల్లలు ఎలా తట్టుకుంటారో ఏమో, తలుచుకుంటేనే బాధ అనిపిస్తుంది. నైట్ అయితే చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది, చాలా అంటే చాలా జలుబైంది మామూలుకి. నైట్ అంతా కూడా అసలు నిద్ర కూడా పోలేదు తను. ఇక ఊకే సిరప్ వేసుకుంటూ తడిగుడ్డతో తుడుచుకుంటూ నైట్ అంతా సరిపోయింది. పొద్దున్న లేచిన తర్వాత కూడా చాలా అంటే చాలా సతాయించింది ఎత్తుకోమని. ఇక మా చిన్నుకి అప్పచెప్పి అవోటి ఇవోటి బొమ్మలు ముంగటేసి మా చిన్నునైతే ఆడిపించు నాన్న అని చెప్పేసి చెప్పాను. ఇక Chinnu అయితే ఆడిపించేశాడు. నేనైతే చపాతీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. అమ్ముల తల్లిని కింద మా ఓనర్ ఆంటీ వాళ్ళ దగ్గర ఉంచేసి చిన్నుని తీసుకెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఇక రాంగా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకున్నాను. పాలైతే వేడి చేస్తున్నాను. పాలు వేడి చేసి ఒక చెంబులో పోసి ఇక కొన్ని పాలైతే ఉంచుకొని చాయ్ అయితే పెట్టేసుకుందామని చెప్పేసి చాయ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మ్యాక్సిమం పొద్దున్నే తీరుతుంది పనంతా కూడా. కాకపోతే ఏంటంటే ఇక ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఇక ఇవాళనైతే లేటే అయ్యింది. ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంకా కర్రీ అయితే ఏం ప్రిపేర్ అయితే చేయలేదు, బయట కూడా కడగలేదు. ఎందుకంటే ఇక అమ్ముల తల్లిని పడుకోబెట్టి చేసుకుందాము పని అని చెప్పేసి బయట కూడా కడగలేదు. తనను కాసేపు పడుకోబెట్టిన తర్వాత తను పడుకున్న తర్వాతనే పని అయితే చేసేసుకుంటున్నాను. పిల్లలకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మాత్రం అస్సలు అంటే అస్సలు మనశ్శాంతి అనేదే ఉండదు ఇంట్లో.
ఇక
ఈ పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను కదా, మా ఇంట్లోనైతే నేను ఒక్కదాన్నే తాగుతాను టీ, ఇక ఎవరు తాగరు. మా ఆయన అయితే ఎప్పుడైనా ఒకసారి హెడేక్ వస్తే అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి తాగుతూ ఉంటారు. ఇక నేనైతే రెగ్యులర్గా తాగుతూనే ఉంటాను టీ.
ఎంత
ఎంత మానేయాలి అనుకున్నా కూడా అస్సలు అవ్వట్లేదు. టీ మానేయాలి అంటేనే అసలు ఏడుపు వచ్చేస్తుంది నాకైతే, అంత అడిక్ట్ అయిపోయాను నేను టీకి. ఇక టీ పెట్టుకొని టీ అయితే తాగేశాను. ఒకటి చపాతీ ఉంటే తిన్నాను టీలో పెట్టుకొని. ఇలా చపాతీలు టీలో పెట్టుకొని తినడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇక పిల్లలిద్దరు తినంగా మిగిలింది నేను ఒకటైతే చాయ్లో పెట్టేసుకొని తినేసాను.
టీ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బాల్కనీ అంతా ఊడ్చి కడిగేశాను. ఇక ముగ్గు కూడా వేశాను. చాక్ పీసులు అయితే మొన్న కొనుక్కొచ్చాను అని చెప్పేసి అన్నాను కదా, చాక్ పీసులతోనే వేస్తున్నాను ముగ్గు. కానీ ఈ ఫ్లోర్ మీదనైతే అంత నీట్గా అయితే కనిపించట్లేదు ముగ్గు, అందులోనే కలిసిపోయినట్టుగా కనిపిస్తుంది. అదే రాయి ముగ్గుతో వేస్తే మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది. ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ బోళ్ళన్నీ కూడా తోమేశాను. నేనైతే బోళ్ళు ఎప్పటికప్పుడే తోమేసి పెట్టేసుకుంటాను. బోళ్ళు ఎక్కువగా ఉంటే నాకు అస్సలు మనశ్శాంతి అనేది ఉండదు ఇంట్లో. ఇక అలాగే గ్యాస్ అంతా కూడా కడిగేశాను. ఎప్పుడు కడగాలి అనిపించినా అప్పుడే కడిగేస్తూ ఉంటాను గ్యాస్ అయితే. గ్యాస్ కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక బట్టలు అయితే ఆరేసాను బయట. అవన్నీ కూడా తీసుకొచ్చి మంచిగా మడత పెట్టేసి ఎవరి వాళ్ళకైతే సర్ది అయితే పెట్టేశాను సెల్ఫులల్లో. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది ఒకటే బెడ్షీట్ ఎప్పుడు వేస్తున్నారు అని అనుకుంటారో ఏమో మేబీ. ఇవి ఇలాంటి బెడ్షీట్స్ అయితే ఒక ఫోర్ అయితే తీసుకున్నాను నేను నేను సేమ్ ఇదే కలర్లో. ఇక ఇవాళ బ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.